మన యొక్క ధ్యానము కీర్తన 34 మొదటి వచనం నుండి మనం ధ్యానించుకుందాం. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. ఇక్కడ రెండు మాటలు, ఎల్లప్పుడూ, నిత్యము, రెండు ఒకే అర్థాన్ని ఇస్తాయి. కీర్తనలలో అలాగే Bible గ్రంథంలో చాలా చోట్ల ఈ పద్యాలుగా వాక్యాలు రాయబడతాయి. అక్కడ కొన్ని డూప్లెట్స్, ట్రిప్లెట్స్ అనే మాటలు, అంటే ఒకే అర్థము రెండు వేరువేరు మాటల్లో, మూడు వేరువేరు మాటల్లో వచ్చే విధంగా ఆ యొక్క పద్యాలు రాయబడుతూ ఉంటాయన్నమాట. సరే, ఇక్కడ రెండు పదాలు వాడుతూ ఉన్నాడు, ఎల్లప్పుడూ, నిత్యం, అర్థం ఒకటే. సరే, ఇక్కడ మన తలంపు ఏంటంటే Bible గ్రంథంలో దేవుడు కొన్ని విషయాలు ఎల్లప్పుడూ నిత్యము మనం కలిగి ఉండాలని, చేయాలి అని కోరుతూ ఉన్నాడు. ఇక్కడ ప్రభును ఆరాధించుట, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. మన హృదయంలో నుండి ఒక ఆరాధన, కృతజ్ఞత దేవుని పట్ల ఎల్లప్పుడూ వస్తూ ఉండాలి. ఇది ఎట్లా అర్థం చేసుకోవచ్చు అంటే, మనకి ఈ దినాల్లో, ఆధునిక దినాల్లో మొబైల్ ఫోన్స్ మన చేతిలో ఉన్నాయి కదా. ఈ మొబైల్ ఫోన్లో మన ఫోను డెడ్ కాలేదు, లేకపోతే అవుట్ ఆఫ్ కవరేజ్ కాలేదు అనే దానికి సూచన ఏంటంటే, ఒక ప్రతి క్షణం or even in the fraction of second అదేమవుతుందంటే మన ఫోను సిగ్నల్ని ఒకసారి ఆ టవర్ని రీచ్ అవుతూ ఉంటుంది. అంటే ఎల్లప్పుడూ ఆ సిగ్నల్ టవర్ నుండి వచ్చి మన ఫోన్ రిసీవ్ చేసుకున్నప్పుడు, టచ్ అయినప్పుడు అందులో మనకు టవర్ కనబడుతూ ఉంటుంది. అంటే అట్లానే మనం కూడా ఎల్లప్పుడూ దేవునితో అట్లాంటి ఒక కాంటాక్ట్ జరగాలి, ఉండాలి అని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఈ కాంటాక్ట్లో ఏం జరగాలి? దేవునితో ఎల్లప్పుడూ మనం కలిగి ఉన్నటువంటి ఈ యొక్క కాంటాక్ట్లో ఏమి ఉండాలి అని అంటే ఆరాధన, కృతజ్ఞత ఉండాలి. అట్లాగే మనము తెసలోనిక పత్రికలో మనం చూస్తాం, మీరు ఎడతెగక ప్రార్థించుడి అంటాడు. అంటే ప్రార్థన కూడా ఉండాలి. What is prayer? ప్రార్థన అంటే దేవుని మీద ఆధారపడుట, దేవుని కృప కొరకై వేచి ఉండుట, దేవుని సహాయాన్ని పొందటానికి మనం ఆశించుట. కాబట్టి అది ఎల్లప్పుడూ జరిగేటటువంటి ప్రక్రియ. అట్లాగే మనం చూస్తాం కదా, దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు. ఏం ధ్యానించాలా? దేవుని వాక్యాన్ని మనం ధ్యానించాలా. ఎల్లప్పుడూ దేవుని వాక్యం మన హృదయంలో ఉండాలా.
అంటే అర్థం ఏంటి అంటే, నా అనుదిన జీవితంలో ప్రతి అడుగు, ప్రతి పని నేను చేసేటప్పుడు నా యొక్క హృదయంలో దేవుని వాక్యం అనేది బ్యాక్గ్రౌండ్లో ఉండాలా, దేవుని వాక్య ప్రకారంగా నా జీవితం ఉండాలా. ఈ రీతిగా ఎల్లప్పుడూ అన్నటువంటి మాట పదే పదే కనబడుతుంది. క్రొత్త నిబంధన కాలంలో సంఘం విషయంలోకి వచ్చినప్పుడు అక్కడ కూడా కొన్ని విషయాలు, కొన్ని మాటలు ఉంటాయి. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండమంటాడు. ఎలాంటి చింత లేకుండా, వర్రీ లేకుండా ఎల్లప్పుడూ సంతోషంగా ఉండమంటాడు. ఎందుకు మనం ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి? Because మనం దేవుని కలిగి ఉన్నాం, దేవునితో కనెక్ట్ అయి ఉన్నాం, దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, మన పక్షంలో ఉన్నాడు. కాబట్టి మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎల్లప్పుడూ సంతోషించే వారంగా మనం ఉండాలి. ఇది నిరంతరం మనలో జరిగే ప్రక్రియగా మనం ఉండాలి. అంతేకాదు, ఇంకా ఎల్లప్పుడూ దేవుడు అనుగ్రహించినటువంటి ఆ సమాధానమును కాపాడుకోనమని చెప్తా ఉంటాడు. కాబట్టి క్రొత్త నిబంధనలో మనలను సంఘముగా దేవుడు చేసినాడు. మనము ఒకరితో ఒకరము సమాధానము కలిగి ఉండాలి. మన హృదయంలో సమాధానమును ఏలుచుండనీయాల. ఇది ఎల్లప్పుడూ ఈ సమాధానం మనం కలిగి ఉండాలి. ఈ సమాధానమును పోగొట్టుకోకుండా మనం ఉండాలి అనేది దేవుడు చెప్తాడు. ఇట్లా ఇంకా మనం చూస్తూ పోతే ఇంకా చాలాసార్లు ఈ మాట మనకు కనబడుతుంది, ఎల్లప్పుడూ అనే మాట. సరే, ఇప్పుడు మనం ఏం జ్ఞాపకం పెట్టుకుందాం? ఎల్లప్పుడూ అనే మాటలో నుండి, నిత్యము అనే మాటలో నుండి కనీసం 3 విషయాలు మనం జ్ఞాపకం పెట్టుకుందాం. మొట్టమొదటిది, ఎల్లప్పుడూ మన హృదయంలో దేవుని వాక్యం ఏలుతూ ఉండాలా, అంటే మనకు వాక్య ప్రకారం జీవించే జీవితం ఉండాలా. రెండవది, ఎల్లప్పుడూ మన హృదయంలో నుండి ప్రార్థన వెళ్తూ ఉండాలా, అంటే దేవుని పైన ఆధారపడుతూ ప్రతి విషయం కొరకు దేవుని పైన ఆధారపడుతూ ఉండాలా. మూడవది, ఎల్లప్పుడూ మనం ప్రభును ఆరాధించే వారంగా, కృతజ్ఞత హృదయం కలిగినటువంటి వారంగా మనం ఎల్లప్పుడూ ఉండాలి, నిత్యం ఉండాలా. కనీసం ఈ 3 విషయాలు మనం కలిగి ఉండటానికి ప్రయత్నం చేద్దాం. దేవుడి మాటలను ఈ దినం కొరకు మనకు ఆశీర్వదించునుగాక. Praise the Lord.